Nellore నగర ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్ను విమర్శిస్తే చూస్తూ ఊరుకునేది లేదని, అంతకు అంతా తిరిగి ఇచ్చేస్తామని వైసీపీ మైనారిటీ నేత సమీర్ ఖాన్ ఆగ్రహం వ్యక్తం చేశారు. బుధవారం నెల్లూరులోని జెండావీధి డిప్యూటీ మేయర్ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు. టీడీపీ నేత కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డి ఇటీవల నగర ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్ పై చేసిన వ్యాఖ్యలు సరికాదన్నారు. ముస్లింలకు మాజీ మంత్రి నారాయణ వెన్నుపోటు పొడిచారని ఆరోపించారు. నారాయణ దగ్గర జీతం తీసుకుని హాయిగా జీవిస్తూ విశ్రాంతి తీసుకో అంటూ శ్రీనివాసులరెడ్డికి ఆయన హితవు పలికారు.
వీళ్ళే ఒక మేయర్గా ఉంటే మున్సిపల్ కార్పొరేషన్లో అతని కనుసన్నులో లేకుండా స్టేట్ ప్రాజెక్ట్ అని పెట్టి దోచేసి మీరు నాలుగు సంవత్సరాలు దాంకున్నారు. రైటా రాంగా? రైటా రాంగా? మా శాసనసభలో లోకేష్ మీరు నినాదాలు వేస్తే, నిందలు వేస్తే ఏమని అవినీతి పరుడని ఇన్ని ఉండాయని వెంకటేశ్వర స్వామి ఆలయంలో పోయి ప్రమాణం చేశాడు. ఇది ఇది అండి ప్రమాణం చేశాడు. అది మొగాడితనం అంటే. మీరు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ లో నాకు ముడుపులు అంద అందలేదు అని మీరు ప్రమాణం చేయగలుగుతారా? ప్రమాణం చేయగలుగుతారా? ఏమన్నా శ్రీనివాసులు రెడ్డినా తోతాపురి నేను పెట్టలేదన్న పేరు అది ఎవరు పెట్టారు? మా నా నేను కూడా ఎన్నిందే. కానీ నువ్వు ప్రమాణం చేపిస్తావా? నారాయణ సార్ని తీసుకుని వచ్చి చెప్పన్నా చే చేపించగలుగుతావా? ఊరికనే పాపం బాధల్లో ఉన్నావు. నీ బాధ ఎక్కడైనా చెప్పుకోవాలంటే పోయి తెలుగుదేశం చంద్రబాబు నాయుడు కాళ్ళ దగ్గర పడి చెప్పుకోన్నా, లోకేష్ దగ్గర చెప్పుకోన్నా, మా నటులు బాలకృష్ణ పోయి బాలకృష్ణ దగ్గర పోయి చెప్పుకోన్నా. అంతేగాని నోరు ఉంది కదా అని బురద జల్లడం ఈ కార్యక్రమాలు చేస్తే మాత్రం ఇంతుంది పెద్ద లిస్టు నా దగ్గర. మీరు ముస్లింలకి నారాయణ సారు ఏ విధంగా వెన్నుపోటు పుడిచాడో, ఒక మేయర్గా గెలిచి అజీజు టీడీపీకి పోతే అటువంటి ఏ అటు ఆ మనిషికి ఏ విధంగా ఇబ్బంది పెట్టారో ఇస్తా, త్వరలో చెప్తా, హండ్రెడ్ పర్సెంట్ చెప్తా బాస్. ఇంట్లో ఎటువంటి ఇబ్బంది ఉండదు, ఇటువంటి జంకడమే ఉండదు. జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు మా ముస్లింలకి అండా దండ. ఈయన ఒక్కడు మనకు భారతదేశంలో ఆయన ఒక్కడు తప్ప వేరే మరొకటి కాదు అని చెప్పదలుచుకుంటున్నా. యోగి ఆదిత్యనాథ్ ముసుగులో ఉన్నారంటే, యోగి ఆదిత్యనాథ్ ముసుగులో ఉన్నాడంటే అది ఒక చంద్రబాబు నాయుడు తప్ప ఏ ఒక్కరు. అజీజ్ని ఏ విధంగా హేళన చేశాడు ఒక ముస్లిం అని నాకు తెలుసు, అది అన్నీ పెడతా బయటికి. కానీ ఈ తోతాపూరి గారు, శ్రీనివాసులు రెడ్డి గారు, మీరు ఇరవై లక్షల జీతం తీసుకొని గమ్మునుగా మీ పనులు చూసుకుంటూ మీ బిడ్డల్ని బాగా చదివించుకుంటూ ఒక హాస్పిటల్ పెట్టి అతన్ని బాగా అతని ఫ్యూచర్ చూపించి మీరు ఎక్కడైనా మీ కోడలతో మీ కొడుకుతో ఎక్కడికైనా పోయి మీరు హ్యాపీగా మాల్దీవ్స్కో ఉండే కొంత లైఫ్ ఉంది కాబట్టి, కొంత జీవితం ఉంది కాబట్టి ఎంజాయ్ చేసుకోవాలనేసి ఈ ప్రెస్ ముఖం ద్వారా ఆయనకి చెప్పదలుచుకుంటున్నాను.